హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖ మద్దిలపాలెం కళాభారతిలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి వచ్చే నెల ఐదు వరకు కూడా సురభి నాటకాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఇదే మా ఆహ్వానం అంటూ మీడియాతో.
కళాభారతి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూన్ ఐదో తారీఖు వరకు ఈ సురభి నాటక వారోత్సవాలు జరుగుతున్నాయండి. ఈ వారోత్సవాల్లో ఇరవై తొమ్మిదో తారీఖున మాయాబజారు, ముప్పయో తారీఖున భక్త ప్రహ్లాద, ఒకటో తారీఖున లవకుశ, రెండో తారీఖున భూకైలాస్, మూడో తారీఖున పాతాళ భైరవి, నాలుగో తారీఖున శ్రీకృష్ణ లీలలు, ఐదో తారీఖున తిరిగి మళ్ళీ మాయాబజార్ని వేయడం జరుగుతుంది. ఆ రోజు ఏమిటంటే ఐదో తారీఖు ప్రతి నెల సురభి మన కళాభారతి వారి ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఆ ప్రోగ్రామ్ని దీనికి మెర్జ్ చేసి వారు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. అయితే ఇప్పుడు ఎట్లాగా అయిందంటే మనకి ఎస్ఆర్కే మన ఎంఎస్ఎన్ రాజు గారు థియేటర్లో ఒక యాభై శాతం రాయితీ ఇచ్చారు. అట్లాగే వాళ్ళకి భోజనాలు పెట్టాలంటే మరొక ఆయన ఆయన ముందుకు వచ్చారండి. ఇలాగ ఎవరి కాళ్ళు ముందుకు రావటం వల్ల ఇది మనం ఏదైతే ప్రయోగం చేస్తున్నామో మీ మీడియా ద్వారా తప్పకుండా ఇది ప్రజల్లోకి వెళ్ళి ఉధృతంగా వాళ్ళు రాగలిగితే, అయితే మరి ఏమిటండి వీళ్ళకి సురభి వాళ్ళు ఎలాగా అని అన్నప్పుడు ఏమవుతుందంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా మీకు తోచిన సహాయ సహకారాలు అందించండి అని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నానండి. ఇంకేదంటే ఇది కేవలం రెండు రోజుల్లోనే ప్రారంభించాము, ఇది అంతకుముందు లేదు. ఆ సురభి మన కళాభారతి మనకి అది ఓకే అవ్వలేదు, చాలా లేట్గా అయిందనమాట. సో ఇంచేత మీడియా మిత్రులందరికీ నేను కోరుకునేది ఏంటంటే ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు మీరు గతంలో సురభి నాటకోత్సవాలు ముప్పై రోజులకి ఎలాగైతే మీ సహాయ సహకారాలు, మామూలు సహాయ సహకారాలు కాదు, అది నేను చెప్పనాలను సహాయ సహకారాలు మీడియా వారు చేశారు, అదే ఉత్సాహంతో అదే ఆలోచనతో మళ్ళీ చేయాలని మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది నాది కాదండి, మీది, మనందరిది. అప్పుడు మీకు గుర్తుందో మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చి సురభి నాటకాలు చూసి మన మిత్రులంతా నాకు ఫోన్ చేసేవారు. మా ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని బాగా చాలా ఆనందపడ్డారని మంచి కార్యక్రమం ఇది. అటువంటిదే మళ్ళీ వచ్చిందండి ఇవాళ. మీరందరికీ తెలియజేసుకుంటూ ఇది మీ ద్వారా ఎంతవరకు ప్రచారం చేయగలరో అంతవరకు ప్రచారం చేయండి. దీనికి ఏ విధమైన ప్రవేశ రుసుము లేదండి. ఇది ఫస్ట్ టైం ఏంటంటే ఎక్కడా ప్రవేశ రుసుము లేదు, అందరూ ఆహ్వానితులే, ప్రతి ఒక్కరూ రావచ్చు. విశాఖపట్నమే కాదు విశాఖ జిల్లాలో అందరూ కూడా రావచ్చు అని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అండి. అక్కడ మీడియా ఫ్రెండ్స్ మన మన సభ్యులు కాబట్టి ఈ విషయాలు ప్రెస్ మీట్లు చెప్పకూడదు.
శ్రీ భానోదయ నాట్య మండలి సురభి వారి యొక్క నాటకోత్సవాలు రేపటి నుంచి అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు కళాభారతి వేదికగా జరుగుతున్నాయి. నలభై మంది టీం వారు సాంకేతిక సిబ్బందితో కలిపి ఆల్రెడీ నిన్న బయలుదేరారు. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకి విశాఖపట్నం చేరుకున్నారు. కళాభారతి వారు ఇచ్చినటువంటి సహకారం, ముఖ్యంగా ఆ సంస్థ అధ్యక్షులు రాజుగారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మాకెంతో గొప్పగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే రేపు మాయాబజార్తో ప్రారంభమవుతుంది. సురభి నాటకాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి పాత్రికేయులు ఇచ్చేటువంటి సహకారం భారతదేశంలో ఏ పాత్రికేయ సంస్థలు ఇవ్వలేదన్నది వాస్తవం. ఎందుకంటే పద్మశ్రీ నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి సురభి తాలూకా సంధానకర్త, దిశానిర్దేశం చేసిన వ్యక్తి దేశమంతా తిరుగుతున్న సమయంలో కేవలం విశాఖపట్నంలో పాత్రికేయులు మాత్రమే నాటకానికి అంత ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పేసి తరచూ చెప్పేవారు. మనం ప్రతి నాటకోత్సవంలోని ఒక బంచ్ బంచ్ ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే వీడియో క్లిప్పింగ్స్ అయితే వీడియోవి, ప్రింట్ అయితే ప్రింట్వి, అదేవిధంగా మనం ఎక్కడ నాటకోత్సవం జరిగినా సరే దానికి సంబంధించినటువంటి డిస్ప్లే కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ పెట్టడంలో కూడా ప్రధాన ఉద్దేశం అంటే విజయ మొదటి ఇది మాకు సెంటిమెంట్ కూడా. గడిచిన ఇరవై ఏళ్ళగా ఏ నాటకం చేసినా ఫస్ట్ ఇక్కడి నుంచే మేము ప్రారంభించడం అనేది సాయి గారికి మాకు ఒక ఆనవాయితీగా వస్తుంది. సాయి గారు నడవలేని పరిస్థితిలో కూడా రాత్రి చాలా తర్జన భర్జన జరిగాం. ఎక్కగలనా లేదా, అవసరమైతే కుర్చీలో తీసుకురావాలి లేదండి లిఫ్ట్ పనిచేస్తుందని నేను చూశాను, పర్వాలేదు బాగుందంటూ రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రేపు మాయాబజారు, ఎల్లుండి భక్త ప్రహ్లాద, అదేవిధంగా లవకుశ జూన్ జూలై ఒకటో తేదీన ఉంటుంది, భూకైలాస్ రెండవ తేదీన, పాతాళ భైరవి మూడవ తేదీన, శ్రీకృష్ణ లీల నాలుగవ తేదీన, మళ్ళీ అగైన్ మాయాబజార్ ఐదో తేదీ ఉంటుంది. మాయాబజార్ ఎప్పుడు కూడా ఒక మాయాబజార్ని రెండు సార్లు వేయడం అనేది మనం ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఎందుకంటే మాయాబజార్లో ఉన్నటువంటి ఆ సాంకేతిక పరిజ్ఞానం కానీ ఆ ట్రిక్స్ కానీ మరి మిగిలిన నాటకాల్లో తక్కువ ఉంటుంది, ఇందులో ఎక్కువ ఉంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట. అందుకనే మాయాబజార్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే కళాభారతి వాళ్ళు ప్రతి నెల మొదటి ఆదివారం వారి యొక్క పిల్లలు, వారి యొక్క కుటుంబ సభ్యులకు, అదేవిధంగా వారి యొక్క మెంబర్స్కి ప్రత్యేకంగా కార్యక్రమం చేస్తారు కాబట్టి శుక్రవారం నాడు దాన్ని మనం ఇందులో మెర్జ్ చేసి వారి కోసం ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి.
శుక్రవారం.
ఇక పాత్రికేయుల విషయానికి వచ్చినట్టయితే పాత్రికేయులకి ఎప్పటిలాగే మనకి ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న బ్లాక్ పూర్తిగా డెబ్బై ఎనిమిది సీట్లు మనం కేటాయించడం జరిగింది. అందులో పదిహేను చూడడానికి అవ్వదు కాబట్టి మిగిలిన అరవై సీట్లు పాత్రికేయ ఫ్యామిలీతో రావచ్చు, అందులో ఎవరు కూర్చోరు. కేవలం పాత్రికేయకి మాత్రమే ఆ యొక్క సీట్లు కేటాయించడం జరిగింది. సెంటర్ పార్ట్ అంతా కూడా విఐపీస్కి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన ఎక్కడ ఎవరు ఎలా కూర్చున్నా పర్లేదు. ఈ ప్రవేశం ఉచితం, ఇందులో ఎక్కడా లేదు. అయితే మనం ఏం చేస్తామంటే భోజనానికి ఒకరు ముందుకు వచ్చారు, అదేవిధంగా అకామిడేషన్కి ఒకరు ముందుకు వచ్చారు, కళాభారతికి సంబంధించి మ్యాక్సిమం డిస్కౌంట్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇంకా వారికి ఎక్కడ నాటకం వేసినా మీరు గమనించాలి, కళా సురభి నాటకం ఏది జరిగినా సరే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు ఒక ప్రోగ్రామ్ తీసుకుంటారు. అందరికీ తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళ టీం పెద్దది, వాళ్ళకి సెట్టింగ్స్ వగేరా అన్నీ. కానీ ఎటువంటి డబ్బులు వాళ్ళు తీసుకోకుండా విశాఖపట్నంలో మొట్టమొదటిసారి ప్రజల నుంచే ఏమైనా సహకారం వస్తుందనేటువంటి ఒక సదుద్దేశంతో వారి నాటకాలను వారం రోజుల పాటు విశాఖపట్నంలో రంగసాయి నాటక సంఘం ఆధ్వర్యంలో బాదంగేరి సాయి గారి యొక్క నేతృత్వంలో.